పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నేను ఉదయకాల సమయం ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ అగ్నిస్థలకు చెప్తున్నాను. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి. బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి. బిడ్డలు ఏ సమస్యలతో పోరాడుతున్నారు వారికున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేతండి. కుటుంబ పరంగా దీవించండి, ఆర్థిక పరంగా దీవించండి, మేలులతో నింపండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. నేను జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు జాబ్ని సిద్ధపరచండి. తన వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేయండి. కొంతమంది బిడ్డలకు వివాహాలు కుదరక బాధపడుతున్న బిడ్డలకు వివాహం కుదరడానికి నీ సహాయం దయచేయండి. నేను యవ్వన కాలంలో బిడ్డలనైనా నీ వైపు చూసే కృపను దయచేతని. యవ్వనస్తుల్లోనైనా నీ కుడుముగ్గా నెడుముగ్గా నెట్టు తొట్టులు పోకుండా వారి మనసుని కళ్ళని నీ స్వాధీనంలో పెట్టుకోతండి. వారిలో పాపపు స్వభావం అంతా కాల్చివేతని పాపమైన ఆలోచన ఏ దరిదాపుల్లోకి రాకుండా యవ్వన బిడ్డల చుట్టూ నీ కంచి వెండి బిడ్డల చదువుల విషయంలో నీ కార్యములు జరిగించండి. జాబ్ లేని బిడ్డలకు జాబుని సిద్ధపరచండి. గవర్నమెంట్ జాబుల కోసం అప్లై చేసుకుంటున్న బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించండి తండ్రి. నైనా పరిశుద్ధాత్ముడా, నీకే స్తుతులు స్తోత్రములు. దేవాదరణకర్తవైన దేవాని చెడుకు తండ్రి, నీకే వందనాలు. నేను గర్భిణీ స్త్రీలను దీవించండి, ఆశీర్వదించండి. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలముతో నింపుని. గర్భిణీ స్త్రీలకు తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచే డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండేలాని సహాయం దయచేతన. వృద్ధులందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వృద్ధాశ్రమంలో ఉంటున్న బిడ్డలకి నైనా నీ శక్తిని నీ బలముతో నింపండి. వృద్ధులకి నైనా నీ కృపతో నింపండి, బలపరచండి, అభిషేకించుకుని అనాథ బిడ్డలకు కావలసిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేతన. అనైనా అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకు సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. ఏ కుటుంబంలో ఏ సమస్యలతో పోరాడుతున్న వరకు సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేతని. గృహం కట్టుకుంటున్న బిడ్డలకి గృహం విషయంలో నీ కార్యములు జరిగించండి తండ్రి. నా కోర్టు కేసులతో బాధపడుతున్న బిడ్డలకు కోర్టు కేసుల నుంచి విడుదల దయచేతని. కుటుంబ పరంగా బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేతని. బిడ్డలకున్న సమస్యలన్నిటి నుంచి విడుదల విడుదల దయచేయమని. బిడ్డల చుట్టూ నీ కంచె బిడ్డలకున్న ప్రతి సమస్యలకి విడుదల దయచేయమని. కుటుంబంలో ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. బిడ్డల జీవితాల్లోని కార్యములు జరిగించి బిడ్డలను ఆశీర్వదించి మేలులతో నింపమని నీ కృపని కాపుదల దయచేయమనైనా. ఏ బిడ్డలు ఏ సమస్యలతో పోరాడుతున్న వరకున్న ప్రతి సమస్యలకు విడుదలిచ్చి కుటుంబ పరంగా దీవించి ఆశీర్వాదంతో నింపి బలపరచుకోమని. బిడ్డలకున్న ప్రతి ఒక్క ఆటంకాలని కాల్చివేయమని. బిడ్డలు చేసే ప్రతి పనిలో విజయాన్ని మన బిడ్డలు జా చేసుకునే జాబుల విషయంలో ఏంటి, వ్యాపారంలో ఏంటి, ఏ పని చేసిన పనిలో విజయం ఉండుగాక. రాకపోకల చుట్టూని కంచివేయండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నా రక్షణ లేని బిడ్డలకు రక్షణ సిద్ధపాటు దయచేయమని, కుటుంబాన్ని కట్టమని, విడిపోతున్న భార్యాభర్తలను కలపండి తండ్రి. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది, ఐక్యతను దయచేయమని. కుటుంబంలోనైనా నీ సమాధానం దగ్గర వచ్చునుగాక. బిడ్డల చుట్టూ నీ కంచివేయండి. బిడ్డలను ఆశీర్వదించి మేలులతో నింపి నీ కృపని కనుదృష్టించమని, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చమని, కుటుంబ పరంగా దీవించి ఆశీర్వాదాలతో నింపి బలపరచుకోమని బిడ్డలందరినీ అగ్నిస్థలకు చెప్తూ కొద్ది ప్రార్థన నీ పాద సన్నిధి తీర్చుకుని త్వరలో పథకం దయచేయమని నచ్చడని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.